వీరనారి చాకలి ఐలమ్మ నలభైవ వర్ధంతిని నాయకులు ఘనంగా నిర్వహించారు. ఇల్లందకుంట మండల కేంద్రంలో రజక సంఘం మండల అధ్యక్షులు రావుల ఎల్లయ్య ఆధ్వర్యంలో వీరనారి చాకలి ఐలమ్మ నలభైవ వర్ధంతిని ఘనంగా నిర్వహించుకున్నారు. ఈ సందర్భంగా చాకలి ఐలమ్మ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తెలంగాణ సాయుధ పోరాట యోధురాలు, బహుజన వర్గాల స్ఫూర్తి ప్రదాత, మహిళా చైతన్యానికి ప్రతీకగా నిలిచిన చాకలి ఐలమ్మ భూమి కోసం, భుక్తి కోసం, వెట్టి చాకరి విముక్తి కోసం పోరాడి తెలంగాణ ప్రజల తెగువ పోరాట స్ఫూర్తిని ప్రపంచానికి చాటి చెప్పిన నిప్పు కణిక అని ఆ అని మహిళా లోకానికి స్ఫూర్తినిచ్చిన ధీర వనితని చాకలి ఐలమ్మ అని వారి యొక్క ఆశయాలను కొనసాగిస్తూ ముందుకెళ్దామని అన్నారు. అలాగే ప్రభుత్వాలు మారిన రజక స్థితిగతులు మారటం లేదని అన్నారు. రజకులకు ప్రతి గ్రామంలో దోబీఘాట్ నిర్మించాలని, రేపొచ్చే స్థానిక సంస్థల ఎన్నికల్లో వార్డు మెంబర్లుగా, సర్పంచులుగా, ఎంపీటీసీలుగా, జెడ్పీటీసీలుగా అవకాశాలు కల్పించాలని అన్నారు. ఈ కార్యక్రమంలో P S C S vice chairman Kandala Komurelli, Congress party మండల అధ్యక్షుడు పెద్ది కుమార్, సీనియర్ నాయకులు కనుమల సంపత్తు, జమ్మికుంట మున్సిపల్ మాజీ చైర్మన్ పోడేటి రామస్వామి, ఎంపీటీసీ దాంసాన్ని విజయ్ కుమారు, విక్రమ్, రావుల అశోక్, ఎల్లయ్య, శ్రీనివాసు, పరశురాములు, ఓదెల కుమారస్వామితో పాటుగా తదితరులు పాల్గొన్నారు.
మా యోధురాలు నలభైవ వర్ధంతి సందర్భంగా మా ఇల్లంతకుంట మండల కేంద్రంలో మా రజక సోదరులు, మా గ్రామ పెద్దలు అందరం కలిసి నలభై వర్ధంతి నివాళులు ఘనంగా అర్పించుకున్నాము. ఏంటంటే ఆనాటి మా వీరవనిత చేసిన సేవలు ఎల్లవేళలా మేము మర్చిపోము, మా జాతి మర్చిపోదు. ఆమెను మర్చిపోతే ఆమె స్ఫూర్తితోనే మేము ఇంత ముందుకు నడుస్తాను. ఆమె స్ఫూర్తి ఎంతో గొప్పది. ఆనాటి పోరాట యోధురాలు కాబట్టి. కానీ ఒకటి ఏంటంటే మా జాతిలో ఐలమ్మ పుట్టుడు చాలా గౌరవంగా ఉంది మాకు, మా జాతికి. మేము ఆమెకు ఎల్లవేళలా ఆమె వర్ధంతి కానీ జయంతి కానీ ఎప్పుడైనా మర్చిపోము. ఈ మండల కేంద్రంలో కూడా ఆమెను మర్చిపోలేక ఒక విగ్రహాన్ని కూడా మేము స్థాపించుకున్నాం. మండల కేంద్రంలో ఒకటి పెద్ద దోపిఘాటు కావాలి. ఆ దోపిఘాటు లేక కొంచెం తిప్పలైతుంది గ్రామాలల్లా, గ్రామ ప్రజలల్లా. మాకు కూడా మా మన మన తెలంగాణ రాష్ట్రంలో మా బీసీల శాఖలలో కూడా ఒక పదకొండు పన్నెండు లక్షల మంది ఉన్నాం మేము. మాకు ఎవరికైనా మాకు నిరుపేదలు ఉన్నారు. వాళ్ళు కనీసం కొంచెం పేదలను కనీసం ఏంటంటే మా రజకులను ఫస్ట్ గుర్తించాలి. ప్రభుత్వాన్ని నేను ఏం కోరుకున్నా అంటే మా రజకులను గుర్తించాలి. గుర్తించి గరీబులకు కొంచెం డబుల్ బెడ్రూమ్లు ఇవ్వాలి, ఒక దోపిఘాటు ఇవ్వాలి.
చాకలి ఐలమ్మ నలభైవ వర్ధంతి జరుపుకోవడం జరిగింది.
చాకలి ఐలమ్మ వరంగల్లో జన్మించింది. ఆమెకు పది సంవత్సరాల వయసులోనే పెళ్లి చేయడం జరిగింది వాళ్ళ తల్లిదండ్రులు. అప్పుడు ఆమె వ్యవసాయం చేసుకోవడానికి పిల్లలు, ఐదుగురు పిల్లలు ఆమెకు. ఆ ఐదుగురు పిల్లలు అయితే వ్యవసాయం చేసుకోవడానికి తిండి కోసం ఆ భూమి మునావ పట్టుకొని వ్యవసాయం చేస్తుంటే దొరలు వెట్టి చాకిరీ చేసేటోళ్ళు, చాకలోళ్ళు మనకు వెట్టి చాకిరీ చేయాలి కానీ భూములు దున్నుడు ఎక్కడని అరాచకం సృష్టిస్తే భూమి కోసం, భుక్తి కోసం, విముక్తి కోసం ఆమె సాయుధ పోరాటం చేసి రైతాంగ విప్లవం చేసిన వీరనారి చాకలి ఐలమ్మ, ఆమెకు జోహార్లు తెలియజేస్తున్నాం.
నారి చాకలి ఐలమ్మ నలభైవ వర్ధంతి కార్యక్రమాన్ని ఆమె విగ్రహానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించడం జరిగింది. చాకలి ఐలమ్మ గారు దొరల దొరలను, రజాకారులను, భూస్వాములను ఎదిరించి భూమి కోసం, విముక్తి కోసం పోరాటం చేసిన గొప్ప వీరనారి చాకలి ఐలమ్మ గారు. ఆ రోజులల్లే చాకలి ఐలమ్మ ఒక మహిళల్లో శక్తి చైతన్యం తీసుకువచ్చిన వ్యక్తి చాకలి ఐలమ్మ. చాకలి ఐలమ్మను స్మరించుకోవడం ఎంతో సంతోషంగా ఉంది. అదేవిధంగా గత ప్రభుత్వాలు చాకలి ఐలమ్మను పట్టించుకోకుండా కాంగ్రెస్ ప్రభుత్వము, రేవంత్ రెడ్డి గారు గవర్నమెంట్ చేపట్టిన వెంటనే వెంటనే కోటిలోని ఉమెన్స్ కాలేజీకి చాకలి ఐలమ్మ పేరు పెట్టిన ఘనత కూడా రేవంత్ గారికి దక్కుతుందని.
ఆమె ఒక మహిళ అయి ఉండి అనేకమైన పోరాటాలు చేసి ఈ యొక్క ఎవరైతే భూ భూస్వాములు ఉన్నారో, బడా బడా నేతలు ఉన్నారో వాళ్ళందరినీ కూడా గజగజ వణికించిన వీర వనిత చాకలి ఐలమ్మ. మరి ముఖ్యంగా రజక సంఘం నుండి దేశవ్యాప్తంగా కూడా రజకులంతా ఒక ఒక విషయం ఏంటంటే చాకలి ఐలమ్మ కులంలో సాకలి కులంలో పుట్టడం మరి ఆ జాతికి గర్వకారణం. మరి అది జీవితాంతం కూడా రజక సంఘం ఏ రోజు మర్చిపోకూడదు. మరి వారి ఐలమ్మ గారి వర్ధంతి కానీ జయంతి కానీ చాలా ఉత్సవంగా ప్రతి మండలంలో కూడా చేయడం జరుగుతూ ఉంది. మరి ముఖ్యంగా ఆనాడు అంటే ఏ పార్టీలైనా ఒప్పుకోదగ్గ విషయం ఏంటంటే మరి ఇలాంటి పోరాట యోధులు చాలామంది ఉన్నారు, అలా చాకలి ఐలమ్మ ఒకరు. మరి వీరిని వెలిక్కి తీసి ప్రపంచంలో ఎవరికి తెలియని విధంగా ఉండే మహానుభావులు దేశం కోసం పోరాటాలు చేసిన చాలామంది కూడా పెద్దలు ఉన్నారు. మరి వారి వారిలో ఒక వీరవనిత, ఒక మహిళా మరి పోరాట యోధురాలని పేరు తెచ్చుకున్నందుకు ఆ జాతికి చాలా గర్వ గర్వకారణం. అదేవిధంగా మరి ఆనాటి సీఎం గౌరవనీయులు కేసీఆర్ గారు మరి ఇలాంటి నాయకురాలను నాయకులను ఆనాటి పోరాట వీరుల వీరులందరినీ కూడా వారి జ్ఞాపకాల కోసం వారికి తీసి వెలిక్కి తీసి జనానికి గుర్తి గుర్తింపబడే విధంగా తీర్చిదిద్దిన వ్యక్తి కేసీఆర్ గారు. మరి.
ఐలమ్మ నలభై వర్ధంతి సందర్భంగా ఇల్లందకుంట రజక సంఘ నాయకులు మరియు ప్రెసిడెంటు వీరందరూ చాకలి ఐలమ్మ గారు భూమి కొరకు, భుక్తి కొరకు, వెట్టి చాకిరి విముక్తి కోసం పోరాటం చేయడం జరిగింది. ఆ రోజుల్లో వెట్టి చాకిరి అనేది గ్రామాలలో బాగుండేది. ఆ వెట్టి చాకిరి కొరకు, ఆ వెట్టి చాకిరి వద్దని దాని కొరకు ప్రజలను సంఘటితం చేసి ప్రజా ఉద్యమాలు చేసి ఆమె ఆ రోజుల్లోనే చురుగ్గా పాల్గొనడం జరిగింది. ఆమె స్ఫూర్తిని ముందు తీసుకొని రజకులు.
సంఘం మండల అధ్యక్షులు రావుల ఎల్లయ్య గారి ఆధ్వర్యంలో ఇల్లందకుంట మండల కేంద్రంలో చాకలి ఐలమ్మ గారి చౌరస్తాలో నలభైవ వర్ధంతి కార్యక్రమాన్ని జరుపుకోవడం జరిగింది. ఏదైతే భూమి కోసం, భుక్తి కోసం, వెట్టి చాకరి విముక్తి కోసం పోరాడినటువంటి వీరనారి చాకలి ఐలమ్మ గారు. చాకలి ఐలమ్మ గారు పద్దెనిమిది వందల తొంభై ఐదు సెప్టెంబర్ ఇరవై ఆరులో జన్మించి పంతొమ్మిది వందల తొంభై ఐదు సెప్టెంబర్ పదో తారీఖు మరణించడం జరిగినది. ఏదైతే చాకలి ఐలమ్మ గారి గురించి ఈరోజు స్మరించుకుంటున్నామంటే దానికి ఎంతో పుణ్యం చేసుకుంటే తప్ప ఆ గురించి తెలుసుకోవాల్సిన అవసరం మాకు ఎంతో ఉందని చెప్పేసి ఈ సందర్భంగా మనవి చేస్తూ ఉన్నాను. చాకలి ఐలమ్మ గారు ఈ రోజులో ఉన్నటువంటి మహిళలకు, బాలికలకు ఒక స్ఫూర్తిదాయకంగా ఆమె ఉండి ఈరోజు ఆమె చేసినటువంటి పోరాట విషయాలను తెలుసుకొని మహిళలు ముందుకు పోతున్నటువంటి తరుణం నేటికి జరుగుతుందంటే దానికి ముఖ్య కారణం చాకలి ఐలమ్మ గారు అని చెప్పేసి ఈ సందర్భంగా మనవి చేసుకుంటాను. ఏదైతే కాంగ్రెస్ పార్టీ హుజురాబాద్ నియోజకవర్గ ఇన్ఛార్జి కొడతల ప్రణబ్ బాబు గారు మా రజక సంఘ సోదరులందరూ కలిసి మాకు ఇక్కడ
దేవాలయం మడలే.
మడేలయ్య దేవాలయం నిర్మించుకుంటాను అన్నా అని చెప్పేసి ప్రణవన్న గారి దగ్గరికి పోతే మా సోదరులందరికీ ఒక యాభై వేల రూపాయలు ఆర్థిక సాయం చేయడం జరిగింది.